నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి మారింది. మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితమే పూర్తిగా హోటల్స్ పైన ఆధారపడి ఉంటుంది. తన రాజకీయ పునాది వైస్రాయ్ హోటల్ అయితే రాహుల్ గాంధీతో ఆ వేదికని తాజ్ హోటల్కి మార్చాడు. ఆ తరువాత అదే హోటల్ రాజకీయాన్ని నిమ్మగడ్డతో పార్క్ హయత్కి పంపించాడు. ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ రాజకీయ వేదిక పాండిచ్చేరికి మారింది. అంటే పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం కొనుగోలు, అమ్మకం, వ్యాపారం, పైరవీలు, ప్రలోభాలు. చంద్రబాబు నాయుడు గారికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, బాబు గారు మీ పార్టీ పేరు మార్చండి. టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీ అని కాదు, ఇది ట్రేడింగ్ డెమోక్రసీ పార్టీ అని పేరు మార్చండి. టీడీపీ అంటే ట్రేడింగ్ డెమోక్రసీ పార్టీ అని పేరు మార్చండి. సో ఇటువంటి కుటిల రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, స్థాయి తక్కువ రాజకీయాలు చేయాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు వచ్చింది? 8 నెలల పదవీ కాలం ఉన్నటువంటి నెల్లూరు మేయర్ ఎన్నికల్లో ఒక గిరిజన మహిళని పదవి నుంచి తొలగించి తన తాబేదారులను కూర్చోబెట్టుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ నీచ స్థాయికి దిగజార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? వాస్తవానికి ప్రజాస్వామ్యంలో ఓటు కీలకం అని అంటూ ఉంటారు అందరూ, కానీ చంద్రబాబు నాయుడు గారి రాజకీయంలో ఓటు కాదు, నోటు అనేది చాలా కీలకం. సరే, నెల్లూరులో 54 డివిజన్లు ఉంటే 2021 జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో 54 డివిజన్లకి 54 YSR Congress party clean sweep చేసింది. తెలుగుదేశం పార్టీ నుండి ఒక్కరంటే ఒక్కరు కూడా పోటీ చేసేటువంటి శక్తి లేక, గెలిచేటువంటి శక్తి లేక నెల్లూరు మున్సిపాలిటీలో జీరో అయింది. ఎట్లా పోటీ చేశారా మొన్న జరిగిన డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో? YSR Congress party B form మీద గెలిచినటువంటి కార్పొరేటర్లని సంతలో పశువులు కొన్నట్టుకొని డిప్యూటీ మేయర్ ఎన్నిక గెలిచారు. సరే, అంతటితో మీ కంటకావరం, మీ కడుపు మంట చల్లారిందేమో అనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఒక గిరిజన మహిళని బలిపశువు చేయాలనేటువంటి ఉద్దేశంతో, ఒక గిరిజన మహిళని రాజకీయంగా అనగదొక్కాలనేటువంటి ప్రయత్నంతో అవిశ్వాస తీర్మానం పెట్టావు. ఈ అవిశ్వాస తీర్మానంలో 42 మంది సంతకం చేశారు. ఈ 42 మంది సంతకం చేసిన ఈ అవిశ్వాస తీర్మానంలో ఒక 5గురు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థాన్ని పుచ్చుకున్నారు. నేరుగా మా పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లే మా పార్టీ నెల్లూరు నగర సమన్వయకర్త అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు మున్సిపల్ అడ్వైజర్గా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అయినా ఈ ఎన్నికల్లో ఓడించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా పోలీసుల్ని పహారా పెట్టి వారందరినీ కిడ్నాప్ చేశారు. ఈరోజు నేను అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు, సిబిఎన్ అంటే చంద్రబాబు నాయుడు గారా లేకపోతే కాన్స్టిట్యూషన్ బైపాసింగ్ నాయుడా అనేది అర్థం కావట్లా. నువ్వు అవిశ్వాస తీర్మానం పెట్టావు రాజ్యాంగబద్ధంగా, వారందరినీ ఓటేయమనండి. ఓట్లేస్తే 54కి 54 మంది కార్పొరేటర్లు తమ అభిష్టం మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలిచాం కదా, కన్నతల్లి లాంటి పార్టీకి వెన్నుపోటు పొడవలేం అని అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా ఓటు వేస్తారనేటువంటి భయంతో కార్పొరేటర్లు కిడ్నాప్ చేసేటువంటి పరిస్థితికి చంద్రబాబు నాయుడు దిగజారిపోయాడే. ఎవరిని కిడ్నాప్ చేశారు? కార్పొరేటర్, ఓ గిరిజన కార్పొరేటర్ రవిచంద్ర అనే గారిని కిడ్నాప్ చేశారు. ఇంకొక కార్పొరేటర్ కొడుకు శ్రీధర్ అనే అతన్ని కిడ్నాప్ చేశారు. 34వ వార్డు కార్పొరేటర్ తండ్రి ఒక ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి నజీర్ అనేటువంటి ఆయన్ని కిడ్నాప్ చేశారు. ఏంది కిడ్నాప్ చేయడం? చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కొత్త పథకం వచ్చింది. ఏందయ్యా ఈ పథకం పేరు అంటే కాకి క్యాబ్ సర్వీసెస్. అంటే మనం ఓలా క్యాబ్ చూసాం, ఉబర్ క్యాబ్ చూసాం, ఇప్పుడు కొత్త క్యాబ్ సర్వీసెస్ వచ్చింది, కాకి క్యాబ్ సర్వీసెస్. తమకు కావాల్సినటువంటి వ్యక్తుల్ని ఇంకా మళ్ళా బీహార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, లేకపోతే వేరే రాష్ట్రాల నుంచి కొత్తగా కిడ్నాపర్లు, గూండాలు, ముఠాదారులు రావాల్సిన అవసరం లే. పోలీసులే కిడ్నాపర్లు. కాకి చొక్కా వేసుకొని పోలీస్ వెహికల్స్ని తీసుకొని వచ్చి కిడ్నాప్ చేయడం అనమాట. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసులు ఐపీసీ సెక్షన్స్, సిఆర్పిసి సెక్షన్స్ వాళ్ళకు వర్తించవు. వాళ్ళకు వర్తించేటువంటి సెక్షన్స్ ఏంది? TDP sections, CBN sections. మనం అంటాం బిఎన్ఎస్ఎస్ అని కొత్తగా వచ్చింది, భారతీయ న్యాయ సంహిత అని కొత్త చట్టం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బిఎన్ఎస్ సెక్షన్ అంటే దాని పేరు వేరు, బాబు అన్యాయ సంహిత చట్టం. పోలీసులే కిడ్నాప్లు అవడం, అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా ఓటు వేస్తారనేటువంటి కార్పొరేటర్ని వీరే రోడ్డుకి అడ్డంగా పోలీసు వెహికల్స్ని పెట్టి వాళ్ళని కిడ్నాప్ చేసి 2-3 జిల్లాల్లో రాత్రంతా తిప్పి నేరుగా తెలుగుదేశం పార్టీ క్యాంపులో వారిని కూర్చోబెట్టి వాళ్ళని భౌతిక దాడులు చేసి వాళ్ళ వ్యాపారాలను దెబ్బతీస్తామనేటువంటి బెదిరించి వారిని టీడీపీ క్యాంపులో గెలిచేస్తున్నారు. నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, నిజంగా మీరు డబ్బులు పెట్టి ఒక్కొక్క కార్పొరేటర్కి 50 లక్షల రూపాయలు ఇస్తున్నారని అంటున్నారు. మరి వాస్తవం 50 లక్షల కోటి రూపాయలు అనేది దేవుడికి తెలియాలి, చంద్రబాబు నాయుడు గారికి తెలియాలి. నిజంగా అవిశ్వాస తీర్మానంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుందనేటువంటి నమ్మకం చంద్రబాబు నాయుడు గారికి, అక్కడ ఉన్నటువంటి మంత్రి నారాయణ గారికి కానీ ఉండుంటే ఈ కిడ్నాపులు చేయడం ఎందుకు, ఈ దోపిడీలు, దుర్మార్గాలు, దురహంకారపరమైనటువంటి చర్యలు చేయడం ఎందుకు? ధైర్యంగా ఎదుర్కోవచ్చు కదా. ఎదుర్కోలేరు. ఎందుకు ఎదుర్కోలేరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకే కాదు కార్పొరేటర్లకు కూడా జగన్మోహన్ రెడ్డి గారంటే ఒక ఇమేజ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అన్యాయం చేయకూడదు, ఈ పార్టీని మోసం చేయకూడదు అనేటువంటి ఆలోచన వాళ్ళందరిలో ఉంది. కాబట్టి భయపడేటువంటి కార్యక్రమానికి పునాదిగా ఈ కార్పొరేషన్ ఎన్నికను మీరు చూడొచ్చు. ఈరోజు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అవిశ్వాస తీర్మానంలో తెలుగుదేశం పార్టీ నైతికంగా ఇప్పుడే ఓడిపోయింది. సమర్థవంతమైనటువంటి నాయకత్వం నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు భయపడిపోయి నైతికంగా ఓడిపోయి ఈరోజు ఈ కిడ్నాప్ల పరంపరకు ఆయన తెరలేపిన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి రేపు కోటి రూపాయల రేటు 2 కోట్లకో 3 కోట్లకో 4 కోట్లకో మీరు పెంచి తాత్కాలికంగా మీరేమన్నా మీ యుగోని మీరు సంతృప్తి పరుచుకోవచ్చేమో, కానీ వాస్తవానికి గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే చెప్పదలుచుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి దిక్కుమాలినటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి గతంలోనే ఎన్నో ఎన్నికల్లో తెలుగు ప్రజలు సరైనటువంటి సమాధానం ఇచ్చారు. కాబట్టి మీరు చేసినటువంటి ఈ అనైతిక రాజకీయాలకు కూడా భవిష్యత్తులో సింహపురి జిల్లానే కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా మీకు చెప్పు దెబ్బలు కొట్టినట్లు మీకు తీర్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇవ్వబోతున్నారనే విషయాన్ని ఈరోజు ఈ పత్రికా సమావేశం ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నా.